తపస్ బలపరుస్తున్న బీజేపీ అభ్యర్థి శ్రీ మల్క కొమరయ్య గారి విజయానికి కృషి చేయవలసిందిగా అందరం ఇక్కడ ఏకగ్రీవంగా తీర్మానించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడైతే mlc అనేది అయిపోయిందో అప్పటి నుంచి మనకు బీజేపీ నుంచి ఇక్కడ ప్రాతినిధ్యం వహించే mlc అనేది లేకపోవడం చాలా వరకు కొంతవరకు ఈ తపస్ లోపల మాకు నిరాశగా ఉండే, ఇప్పుడు ఒక బలమైన ఒక ఇంటలెక్చువల్ విద్యా విధానంలో విద్యావేత్త మరియు ఈ విద్యా సమస్యల గురించి, తర్వాత ఉపాధ్యాయ సమస్యల గురించి పూర్తిగా అవగాహన కలిగినటువంటి వ్యక్తి మనకు ఇక్కడ నుంచి నిలబడడం అన్నది మా అందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి వారి విజయానికి ప్రతి ఒక్కరూ మండలం నుంచి, తర్వాత జిల్లా నుంచి, వివిధ జిల్లాల్లో కూడా ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేసి వారి విజయాన్ని తప్పకుండా వాళ్ళు విజయం సాధించడానికి మా యొక్క మద్దతు పూర్తిగా ఉంటుందని, అదేవిధంగా మరియు ఈ ఉపాధ్యాయ సమస్యల గురించి ఇతరులకు లేనటువంటి అవగాహన వీరికి ఉంటుంది. కాబట్టి మా తపస్సు కాకుండా ఇతర ఉపాధ్యాయ సంఘాలు కూడా వారి విజయానికి వారి యొక్క మద్దతు తెలిపి వారు కూడా మాకు చాలా వరకు వీరి విజయానికి తోడ్పడతామని చాలామంది చెప్పడం జరిగింది.